హాయ్ అండి, అందరికీ జై Sriram. Welcome back to my channel organic gardening with Rachana. ఇదిగోండి, ఇప్పుడైతే గార్డెన్ పరిస్థితి ఇలా ఉంది. మొత్తం తీసేయాలి. ఇంకా గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోకముందే గార్డెన్లోకి ఎరువైతే తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇది చూడండి, ఆవు పేడ ఎరువండి. ఇంకా గార్డెన్లో మొక్కలన్నీ తీసేసి గార్డెన్ మొత్తం నీట్గా చేసుకొని ఈ ఎరువంతా ఇంకా గార్డెన్లో చల్లుకోవాలండి. ఇదైతే బాగా మాగిన ఎరువండి. ఇంకా కొత్త పంట స్టార్ట్ చేసుకునేటప్పుడు ఇదైతే తప్పకుండా వేసుకుంటానండి. ఇంకా ఆవు పేడ ఎరువు వేసుకున్నప్పుడు వేపపిండి కూడా తప్పకుండా వేసుకుంటాను. ఇది గార్డెన్ మొత్తానికి సరిపోదు, ఇంకా కొంచెం తెచ్చుకోవాలి. ఇక్కడ ఇంకా ఇక్కడ బీర తీగలు ఇంకా మొత్తం ఎండిపోయినాయి, ఇవన్నీ తీసేసుకోవాలి. ఇంకా ఇదైతే అడైందం చెట్ట ఏమో అంటారు కదండి, చెట్టు పేరు నాకు తెలియదు. ఇక్కడ సీతాఫల చెట్టు కింద నుంచి మొత్తం తీసేయాలి. కింద నుండి గుబురుగా వస్తుంది, ఇది మొత్తం తీసేయాలి. ఇంకా పైకి మాత్రం ఉంచేస్తా ఇది. ఇక్కడ వంకాయ చెట్లు, తోటలో ఇంకా మామిడి చెట్టు కూడా చాలా పెద్దగా అవుతుంది, కొమ్మలన్నీ తీసేయాలి. ఇంకా చాలా పని అయితే ఉందండి గార్డెన్లో ఈరోజు. టమాటా చెట్లు చూడండి మొత్తం ఎండిపోయినాయి. ఇక్కడ మామిడి చె- ఇక్కడ చూడండి మామిడి చెట్టు ఎంత పెద్దగా అయిందో. ఈ కొమ్మలన్నీ తీసేయాలి. ఇంకా గార్డెన్ మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇక్కడితో ఇంకా పని చేయడం అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా నేను ఈ కర్రలు తీయడానికి కొంచెం ప్రయత్నించాను, కానీ అవి అస్సలే రావట్లేదు నాకైతే. ఇంకా మా వారు వచ్చి హెల్ప్ చేశారు. ఇంకా మొత్తం ఈయనే మొత్తం గార్డెన్ మొత్తం క్లీన్ చేశారండి. నేను అక్కడక్కడ కొంచెం మాత్రం హెల్ప్ చేశాను. ఇంకా కర్రలు అయితే చాలా బలంగా లోపలికి వచ్చేసారు భూమిలోకి, అందుకే అస్సలు రావట్లేదు నాకైతే. అలా బలంగా లోపలికి గుచ్చేశారు కాబట్టి అన్ని టమాటాల వేటు ఆ కర్రలు మోసాయండి. ఈ టమాటా చెట్లకైతే ఎన్నిసార్లు టమాటాలు హార్వెస్ట్ చేసుకున్నానో, చాలా టమాటాలు కాసాయండి ఈ టమాటా చెట్లకి. మన వీడియోస్ చూసిన వారికి అయితే అర్థమవుతుంది ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసుకున్నానో, ఎన్ని గానం హార్వెస్ట్ చేసుకున్నానో అని. ఇక్కడ ఒక టమాటా చెట్టు కొంచెం గ్రీన్గా ఉంది చూసారా, నాకైతే అది ఇంకా తీయాలనిపించలేదండి.
ముందైతే అనుకున్నాను గ్రీన్గా ఉన్న టమాటా చెట్లు అలాగే ఉంచేద్దాం అనుకొని. ఇంకా అయితే గార్డెన్ మొత్తం క్లీన్ చేస్తున్నాం కాబట్టి ఇంకా మొత్తం అయితే తీసేద్దాం అనుకొని డిసైడ్ అయిపోయి ఇంకా మొత్తం అయితే క్లీన్ చేసామండి. ఇంకా గ్రీన్గా ఉన్న టమాటా చెట్లు కూడా మొత్తం తీసేసాను. కర్రలు అయితే తీసేసాము. ఇప్పుడు ఇంకా మొక్కలన్నీ పీకేస్తున్నాము. ఇంకా గార్డెన్ మొత్తం చేంజ్ చేసుకోవాలండి కొంచెం. గార్డెన్లోకి ఇంకా ఈ ప్లాస్టిక్ డబ్బాలు కూడా వచ్చాయి కదండి, అవి కూడా సెట్ చేసుకోవాలంటే కొంచెం గార్డెన్ మొత్తం సెట్ చేసుకోవాలి. ఇంకా ఈ ప్లాస్టిక్ డబ్బాలు అయితే చిన్న సైజు డ్రమ్ముల్లా ఉన్నాయండి, మంచి సైజులో ఉన్నాయి. ఇక్కడ చూడండి టమాటా చెట్లు ఖాళీ చేసిన స్థలం ఎంత చిన్నగా ఉందో. అంత చిన్న ప్లేస్లోనే నాకు చాలా టమాటాలు అయితే కాసాయండి. ఇంకా ఈ పక్కన ఉన్న టమాటా చెట్లు అయితే మొత్తం ఖాళీ చేసేసాము. ఇంకా టమాటా చెట్లు తీసేసిన తర్వాత పెద్ద కుప్పలాగా అయితే జమ అయిందండి. ఇంకా ఈ వేస్ట్ అంతా ఇంకా మన ప్లాస్టిక్ డబ్బాలు వచ్చాయి కదండి, అందులో లేయర్ మెథడ్లో ఫిల్ చేసుకుంటాను. ఇంకా ఈ పక్కన టమాటా చెట్లు తీసేయడం అయిపోయింది. ఇంకా గ్రో బ్యాగ్స్లలో ఇంకా బీర తీగలు అవి వేసుకున్నాం కదండి, ఇంకా అవి అయితే ఉన్నాయి. ఇంకా పైకంట మొత్తం అల్లుకున్నాయి, అవన్నీ తీసేస్తున్నాము. ఈరోజైతే గార్డెన్లో చాలా పని ఉంది. ఇలా కొత్త పంట అనేది వేసుకునేటప్పుడు తప్పకుండా ఇవన్నీ పనులు కంపల్సరీగా చేసుకోవాల్సినవే అండి. మనం కొత్త పంట వేసుకునేటప్పుడు ముందుగా ఒక్కసారి కష్టపడ్డామంటే ఇంకా చాలా రోజుల వరకు అయితే మంచి కూరగాయలు అయితే తీసుకోవచ్చు. ఇంకా గార్డెన్లో ఉన్న పాత మొక్కలన్నీ అయితే తీసేస్తున్నామండి. ఒక వంకాయ చెట్లు మాత్రం ఉంచేస్తాను అంతే, మిగతా అన్నీ తీసేస్తున్నాను. చూడండి ఎంత పెద్ద కుప్ప జమైందో. ఇదంతా ఇంకా మన కిచెన్ వేస్ట్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ అండి మామిడి చెట్టు దగ్గర ఉన్న టమాటా చెట్లు ఇవైతే తీసేస్తున్నాము. ఇంకా కరివేపాకు మొక్కలు అయితే ఇంకా గార్డెన్ మొత్తం అవే ఉంటాయి ఇంకా మన గార్డెన్లో. ఈ టమాటా చెట్లని క్లాత్ సాయంతో మామిడి చెట్టుకి సపోర్ట్ చేసి కట్టానండి. ఇంకా మామిడి చెట్టు కూడా మొత్తం తీసేసాము, కొమ్మలన్నీ తీసేసాము. మామిడి చెట్టు ఉంది కానీ ఇంకా దాని చుట్టూ ఉన్న కొమ్మలు అయితే తీసేసాము, కింద ఉన్న మొక్కలకి నీడొస్తుందని చెప్పేసి. ఇంకా ఇక్కడ మైదాకు చెట్టు మొత్తం తీసేస్తున్నామండి. ప్రస్తుతానికైతే తీసేస్తున్నాం, మళ్ళీ చిగురు వస్తుంది.
మామిడి చెట్టు అలాగే ఉంచేయచ్చు, కానీ ఇంకా ఉన్న ఈ చిన్న ప్లేస్లో ఇంకా పెద్ద పెద్ద చెట్లు పెంచాలంటే కష్టం అండి. ఇంకా అవి కూరగాయ చెట్లు ఇంకా పెంచుకోవడానికి ప్లేస్ కూడా ఉండదు. అందుకని మామిడి చెట్టు తీసి కొమ్మలన్నీ తీసేసాము. ఇంకా గార్డెన్లో మొక్కలన్నీ తీసేసి గార్డెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇది ఒక టూ డేస్ తర్వాత అండి. టూ డేస్ మంచిగా గార్డెన్ మొత్తం వాటర్ అయితే పట్టేసాము. కింద వాటర్ పట్టేసిన తర్వాత ఇంకా నేల అయితే కొంచెం మెత్తగా అవుతుంది కదండి. నేలంతా మెత్తగా అయిన తర్వాత ఇలా పారతోనైతే మొత్తం దవ్వేస్తున్నామండి. గార్డెన్ మొత్తం ఇదే విధంగా చేశాము. మట్టిలో మాకేదో ఖనిజాలు దొరికాయండి. అదేం లేదండి, ఏదో మేకు దొరికిందంతే. ఇంకా కాళ్ళ గుచ్చుకుంటుందని చెప్పి తీసి పక్కన పెట్టేశాము. ఇక్కడ గార్డెన్లో వచ్చిన వేస్ట్ అంతా ఇక్కడ ఒక దగ్గర కుప్పేసాం కదండి, దానిపైన కూడా ఒక టూ డేస్ నుంచి వాటర్ అయితే పట్టేశాము. అది చూడండి ఎంత బాగా రెడీ అయిపోయిందో కంపోస్ట్ లాగా. సగానికి సగం అయిపోయింది ఈ కుప్ప. పెద్ద కుప్ప పోయి చిన్న కుప్ప అయిపోయిందండి. ముందైతే నేనే దవ్వాను. ఇంకా నేను దవ్వితే ఒక సిక్స్ ఇంచ్ లోపలికి కూడా వెళ్ళట్లేదు పార. ఇంకా నేను దవ్వితే కాదులే అని చెప్పి ఇంకా మా ఆయన అయితే తీసుకొని దవ్వేస్తున్నాడు మొత్తం. ఇలా మట్టిని ఇలా చేసుకోవడం వల్ల మనం వేసుకునే పంట చాలా బాగా వస్తుందండి. వేర్లు అనేది లోపలికి మంచిగా స్ప్రెడ్ అయిపోవాలంటే మట్టిని అయితే ఇలా గుల్ల చేసుకోవాలి. ఒక్కసారి అయితే ఇలా కష్టపడితే ఇంకా చాలా రోజుల వరకు అయితే మంచి పంట అయితే తీసుకోవచ్చండి మనం. ఒక హెల్పర్ని పెట్టుకొని ఈ పని అంతా అయితే చేపించుకుందాం అనుకున్నాం, కానీ మన టైంకి ఇంకా వాళ్ళైతే దొరకక ఇంకా ఈ పని అంతా మేమే చేసుకున్నామండి ఇద్దరమే. ఈ ప్లాస్టిక్ డబ్బాలు చూసారా, ఇవైతే పైన ఓపెన్ లేవండి. మనకు ఆయిల్ క్యాన్స్ వస్తాయి కదా, వాటిలా ఉన్నాయి పైన. వాటిని అయితే కట్ చేపించుకుంటున్నాను. ఇంకా ఇవి చాక్తో కట్ చేస్తే అసలు కట్ కావట్లేదండి, అందుకే ఇలా మిషన్తో కట్ చేపిస్తున్నాను. చాలా స్టాండర్డ్గా ఉన్నాయండి ఈ డబ్బాలు అయితే. ఒక ఫైవ్ ఇయర్స్ పైనే వచ్చేలా ఉన్నాయండి, అంత స్టాండర్డ్గా ఉన్నాయి డబ్బాలు అయితే. డ్రమ్ముల కన్నా స్టాండర్డ్గా ఉన్నాయండి. సైజు కూడా మంచి సైజులో ఉన్నాయి. మొక్కలకైతే మంచిగా ఉన్నాయండి ఇవి. కూరగాయ మొక్కలకైతే కొంచెం పెద్ద సైజు కంటైనర్స్ ఉంటేనే బాగుంటుంది కదండి. ఇంకా ఇవైతే మంచి సైజులో ఉన్నాయి కాబట్టి కూరగాయలు అయితే బాగానే వస్తాయి అనుకుంటా. చూద్దాం, పెట్టి చూద్దాం ఎలా వస్తాయో ఈసారి. ఇంకా ఈ డబ్బాలు అయితే కొన్నవైతే కాదండి, మా ఆయనకు తెలిసిన వారు ఉంటే ఇచ్చారు ఇవి. ఒక ఫిఫ్టీన్ ఉన్నాయండి ఇవైతే. ఈసారి అయితే వీటిలో వేసుకున్న పంట అయితే మంచిగా రావాలని కోరుకుందాం.
ఇది కట్ చేస్తున్నారు కదండి, ఇది పైన ఏ విధంగా ఉందో చూడండి. ఇది ఇందులో మట్టి నింపిన తర్వాత కొంచెం లేపడానికి చాలా వెయిట్ అయితే ఉంటుంది కదండి. దానికోసం పట్టుకోవడానికి కొంచెం గ్రిప్ ఉండాలని చెప్పి మధ్యలో పట్టుకోవడానికి ఇలా కట్ చేస్తున్నారండి. ఇంకా మిగతావైతే ఇలా కట్ చేయలేదు, ఇది ఒకటి మాత్రం ఇలా కట్ చేసి ఇచ్చాను. ఈ మిషన్తో కట్ చేస్తుంటే సౌండ్ అయితే చాలా ఎక్కువ వస్తుందండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కట్ చేయించుకున్నాను. మధ్యలో కొంచెం పట్టుకోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా కట్ చేయించాను. మిగతావైతే ఇంకా మొత్తం ఓపెన్గా కట్ చేయించాను, కానీ ఇది ఒకటి ఇలా కట్ చేయించాను. ఈ డబ్బాలకైతే సింపుల్గా ఇలా చిన్న డిజైన్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే ప్లెయిన్గానే పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఎందుకో ఇలా వేయాలనిపించింది నాకు. దీనికంతా మెరూన్ కలర్ వేసి వైట్ డిజైన్ వేద్దాం అనుకున్నాను. ఇంకా ఆపోజిట్గా ఇది వైట్ డబ్బానే కదా అని చెప్పి మెరూన్ ఇలా వేస్తున్నాను అంతే. నవ్వుకోకండి, నేను వేస్తున్న డిజైన్ చూసి ఏదో సింపుల్గా అలా వేస్తున్నాను అంతే. నేను ఇలా వేస్తున్నానా, ఇంకా నన్ను చూసి ఇంకా మా పిల్లలు కూడా వచ్చి ఇద్దరు వేశారండి. అన్ని డబ్బాలకి మొత్తం ముగ్గురం కలిసి కంప్లీట్ చేశాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మొత్తం అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నామండి. ఫైనల్గా ఇవ్వండి, అన్ని డబ్బాలకి ఇలా వేసుకున్నాము. ముగ్గురం కలిసి మొత్తం వేసేసామండి అన్ని డబ్బాలకి. ఇక్కడ చూసారా, అన్ని డబ్బాలలో మట్టి అయితే తెచ్చుకున్నామండి గార్డెన్లోకి. ఇంకా ఇదంతా ఒక దగ్గర వేసేసి ఎరువు అది మిక్స్ చేసి మళ్ళీ ఫిల్ చేసుకోవాలండి ఈ డబ్బాలలో. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసారా, ఈ గోడ పైన అన్ని గ్రో బ్యాగ్స్ ఉండేవి, అన్నీ కాల్ చేసాము. ఇంకా ఇవి ఇప్పుడు కొత్త తెచ్చుకున్నవి పెట్టుకోవడానికి. ఇక్కడ చూడండి, ఈ గోడ ఇటు సైడ్ డౌన్ ఉంటుంది, మిడిల్లో హైట్ ఉంటుంది, మళ్ళీ ఇటు డౌన్ ఉంటుందండి. అందుకే కొంచెం నాకు బ్యాగ్స్ ఏమన్నా పెట్టుకోవాలంటే కష్టం అండి. ఇంకా అటు సైడున జాలి ఉంటుంది కాబట్టి అది కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఇటు ఈ పక్కన ఇంకా ఏముండదు కాబట్టి ఇటు సైడ్ ఉన్న చెక్క వేసుకున్నాను, ఇటు సైడ్ ఏమో పైప్ అది అడ్డు పెట్టుకున్నాను, బ్యాగ్స్ ఏమన్నా ఉంటే కిందికి పడ పడిపోకుండా. ఇంకా డబ్బాలు అయితే సెట్ చేసి పెట్టుకున్నామండి. అటు సైడున డబ్బాలు పెట్టుకున్నాను, ఇటు సైడున గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నాను. ఇంకా డబ్బాలు అయితే వెనక్కి పడిపోకుండా జాలి సపోర్ట్ ఉంటుందండి. ఇంకా ముందుకు గ్రో బ్యాగ్స్ పెట్టుకున్నాను. ఇంకా మొత్తం సెట్ చేసుకోవడం కాలేదు, మొత్తం సెట్ చేసుకున్నాక మరోసారి చూపిస్తాను మీకు.
జూన్ నెలలో ఇలాంటి పనులన్నీ చేసుకుంటేనే ఇంకా చాలా రోజుల వరకు అయితే మనం మంచి పంట అయితే తీసుకోగలుగుతాం. ఇంకా నాదైతే కొంచెం లేట్ అయిందండి చేసుకోవడం పని అంతా. ఇదంతా పని చేసుకోవడానికి నాకైతే టెన్ డేస్ పైనే పట్టిందండి. ఇంకా నెక్స్ట్ విత్తనాలు వేసుకోవడం, ఇంకా గార్డెన్ మొత్తం రెడీ అయిన తర్వాత మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఇంకా మీరు ఎవరైనా గార్డెన్ పనులు మొదలు పెట్టుకునే వారు ఉంటే గార్డెన్ పనులు అయితే మొదలు పెట్టేసుకొని చేసేసుకోండి. Thank you for watching. Happy gardening.